Founders good evening. ముందుగా KYC గురించి మాట్లాడాలి. KYC అయిపోయిన వాళ్ళు నో ప్రాబ్లం, కానీ KYC పెండింగ్తో చాలామంది ఎదుర్కొంటున్నారు సమస్యలు. వాళ్ళు కొంచెం డిసప్పాయింట్గా ఉన్నారు. ఎందుకంటే మార్నింగ్ వచ్చిన పాపప్ మెసేజ్లో ఆ 45 రోజుల టైమింగ్ అనేది, టైం లిమిట్ అనేది మరి గుర్తుపెట్టుకొని చాలామంది ఆలోచిస్తున్నారు తొందరగా కంప్లీట్ చేసుకోవాలని. ముందుగా ఎలాంటి బాధపడకండి. ఎందుకంటే ఒకటోది మన సపోర్ట్ టీం నుంచి ఒకటి పంపించారు మెయిల్, కంప్లీట్ KYC verification అన్నట్లు. సో వాళ్ళు ఓపెన్ చేసినా కూడా ముందులాగే చూపిస్తుంది. రెండవది వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్ అని కొందరు మందికి చూపిస్తూ ఉంది. మూడో ప్రాబ్లం పేజ్ not found అండి. సో ఇవన్నీ సమస్యలు ఎదుర్కొంటున్నారు కొందరు అయిపోయిన వాళ్ళు. దీనిలన్నిటికీ ఇది మన తప్పు కాదు, వాస్తవంగా కంపెనీ టెక్నికల్ ఎర్రర్ అనమాట. ఎంత కంపెనీ టెక్నికల్ ఎర్రర్ అయినా కూడా మన ఫోన్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏదంటే మొబైల్ ఫోన్ సాఫ్ట్వేర్ అప్డేట్ అవ్వచ్చు, అదేవిధంగా క్రోమ్ బ్రౌజరు, జీమెయిల్ అనేది అప్డేట్ లేకపోవచ్చు. ఇంకా క్రోమ్ బ్రౌజర్లో చాలా పేజెస్ మనం ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఫెయిల్యూర్ ఉంటాయి, అవన్నీ అడ్డుపడి ఉండొచ్చు, అవి క్లీన్ చేయాలి. సో ఇలా 4G mobile కొంతమంది ట్రై చేస్తూ ఉన్నారు, కొంతమంది కెమెరా యాక్సెస్ బ్లాక్ అయి ఉంటుంది, ఓపెన్ చేసుకోలేరు, ఇలాంటి ప్రాబ్లమ్స్, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈరోజు 19 రోజు జరుగుతూ ఉందనుకుంటా, ఇంకా 26 రోజులు టైం ఉంది. ముందుగా ప్రశాంతంగా ఉండండి, ఎలాంటి డిసప్పాయింట్ అవ్వకండి. తర్వాత మీ సరౌండింగ్లో ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉన్నారో ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, పూర్తిగా మొబైల్ చూపించండి, ప్రాసెస్ను కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే 5 లేదా 6 సంవత్సరాలు మనం ఎదురు చూసాం, ఇంపార్టెంట్ డే KYC. మరి ఇప్పుడు మనం దాన్ని జాగ్రత్తగా ఇంపార్టెంట్గా మరి అనుకోని కంప్లీట్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం ఉండదు. మరి ఇంత ఇంపార్టెంట్ అయ్యాన్ని 1-2 రోజులు స్పెండ్ చేసైనా సరే కంప్లీట్ చేసుకోండి. అంతే తప్ప ఇంట్లో కూర్చొని ఎన్ని రోజులు ఇలా అయింది అని అట్లే ఇంకా టైం లేట్ చేసుకోవద్దు. మరి టెక్ టీం వాళ్ళు అప్డేట్ చేస్తున్నారు. మరి KYC capacity నిమిషానికి 1000 నుంచి కంప్లీట్ అయ్యేలాగా కూడా పెంచారు. చాలా వరకు KYCలు స్టార్ట్ చేసిన నిమిషంలోనే కొత్తగా సక్సెస్ఫుల్గా పూర్తి అవుతున్నాయి. ఎవరైతే KYC complete చేసుకోమని మెయిల్ పంపించారు, కానీ వాటిలో చాలా వరకు వర్క్ అవ్వట్లేదు. అకౌంట్ తొలగించుకోవాలని అనుకుంటే డిలీట్ ఆప్షన్ కూడా ఇచ్చారు కొందరికి. అదేవిధంగా మన సర్కిల్లో KYC కాని వారికి పూర్తి చేసుకోమని అప్డేట్ కూడా వచ్చింది. విషయాలను త్వరగా పరిష్కరించాలని చూస్తున్నారు మన టీం కూడా. కాబట్టి అన్ని సమస్యలు త్వరలో ముగించబడతాయి, గుర్తుపెట్టుకోండి. 20 డేస్ నుంచి KYC ఎవరైతే పూర్తి కాని వారో ఉన్నారో అన్ని సమస్యలకు ఇప్పుడు ఒకటే పరిష్కారం, ఓపికతో ప్రయత్నించడమే. కంపెనీ ఆ అప్గ్రేడ్ ఇలాంటి సమస్యలకు మరి చేసి పంపిస్తుంది, వాటితో కంప్లీట్ అవుతుంది. అయితే మీరు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీ మొబైల్లో ప్రాబ్లం లేకుండా చూడండి, అప్పుడే కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది.
అదేవిధంగా 45 డేస్ ఆ టైం లిమిట్తో బాధపడకండి, ఇంకా టైం ఉంది. మరి ఈలోపే మనం క్లియర్ చేసుకుందాం. తర్వాత నెక్స్ట్ వచ్చి అఫిషియేట్లకు టైమింగ్ కూడా తర్వాత 30 డేస్ లాక్ ఉంటుంది. అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత 30 రోజుల్లోపు అకౌంటు కేవై చేయకపోతే మళ్ళీ బ్లాక్ అవుతుంది. సో ఇలాంటి ఇవన్నీ కంపెనీ ఒక పర్ఫెక్ట్గా ముందుకెళ్ళడానికి అనమాట. వాస్తవంగా ఇప్పటికే చాలామంది కంప్లీట్ చేసుకున్నారు, వెయిట్ చేస్తున్నారు. 45 డేస్ అంటే దాదాపు నెలన్నర అనమాట. నెలన్నర లోపు కేవై చేసుకోలేకపోతే మనం ఎలాగూ? కాబట్టి ఈ లోపే సాధ్యమైన త్వరగా కంప్లీట్ చేసుకుందాం. కంపెనీ నెక్స్ట్ దశలోకి అంటే ఆ ట్రైనింగ్ దశలోకి కానీ అలా నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళబోవాలి. కాబట్టి ఈ టైం అనేది ఇంపార్టెంట్. అందుకే సాధ్యమైనంత లాక్ టైం ఇచ్చారు. మరి 45 రోజుల లోపల కేవైసీ కంప్లీట్ చేయకపోతే ఏమవుతుందంటే ఇది ఒక వార్నింగ్ లాంటిదే. ఖచ్చితంగా అకౌంట్ ఖచ్చితంగా పర్మనెంట్లా రిమూవ్ అవుతుంది. అంటే అకౌంట్ సిస్టమ్ నుంచి పూర్తిగా డిలీట్ చేయబడుతుంది. ఆ యూజర్ మళ్ళీ తిరిగి రిజిస్టర్ అవ్వడం అసలు సాధ్యం కాదు. అదే ఈమెయిల్, ఫోన్, కేవైసీ డేటా ఏదైనా మళ్ళీ ఉపయోగించలేరు. డేటా పర్మనెంట్లీ బ్లాక్ అవుతుంది. ఇది చాలా స్ట్రిక్ట్ రూల్ అనమాట, తప్పించుకునే అవకాశం లేదు. మరి ఎందుకు కంపెనీ ఇంత కఠినంగా అంటే కారణం ఏంటంటే క్లియర్ యాక్టివ్గా ఉండాలి, క్వాలిటీ కమ్యూనిటీ అనేది ఉంచుకోవాలి, పాతవి పెండింగ్ డూప్లికేట్ అకౌంట్లు ఉండకూడదని చెప్తా ఉంది. అంటే ఇన్యాక్టివ్ పెండింగ్ ఫాల్స్ అకౌంట్స్ అనేటివి స్ట్రాంగ్ బేస్ అనేది ఉండవు వాటికి. ఇప్పుడు ఎవరైతే మనం కంప్లీట్గా చేసుకున్నామో మనందరం రోజు యాక్టివ్గా ఉన్నాం, మన మెయిల్స్ యాక్టివ్గా ఉన్నాయి, ఫోన్ నెంబర్లు యాక్టివ్గా ఉన్నాయి, క్వాలిటీ కమ్యూనిటీగా యాక్టివ్గా చెప్పిన వెంటనే ట్రై చేశారు, అయిపోయేశారు. మరి ఏవైతే పెండింగ్ కొన్ని ఉన్నాయో సంథింగ్ ఆధార్లో ఎప్పుడు అప్డేట్ చేసింటారు, ఆ ఫేస్ అనేది ఇప్పుడు కొత్తగా ఉంటుంది, మ్యాచ్ కాకపోవచ్చు. అదేవిధంగా ఆధార్ పాతది ఉండొచ్చు, ఇంకా ఇట్లా చాలా సమస్యలు, యాక్టివ్ లేకపోవచ్చు, వాళ్లకు ఆపరేట్ చేసే తెలియకపోవచ్చు, ఇలా అన్నీ చూస్తూ ఉంది కంపెనీ అన్నమాట. మామూలుగా 45 డేస్ నెలన్నర లోపు కూడా మనం కేవై చేసుకోలేకుంటే మరి రేపొద్దున సిస్టమ్ ఏఐ టెక్నాలజీతో కొన్ని టెక్నికల్గా ముందుకెళ్ళేటప్పుడు ఇలాంటి వాళ్ళు వెనకాల పడుతూనే ఉంటారు. కాబట్టి ఈ స్ట్రిక్ట్ రూల్ అనేది కాబట్టి అందరూ సాధ్యమైన త్వరగానే కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు లేఖనం అని నమ్మిన వారికి అన్నీ సాధ్యమైనట్లు మరి చెప్తున్నారు మన క్రిస్ జాన్సన్ సారు. విశ్వాసం అంటే ఫలితాన్ని చూడటం కాదు, కేవలం మనం నమ్మకం విశ్వాసం అంటే ఏదైతే ఆ రిజల్ట్ను చూడడం కాదు, దాన్ని నియంత్రించే వ్యక్తిని విశ్వసించడం, ఆ ఫలితాన్ని కూడా నియంత్రించగలగాలి. మరి ఈరోజు అర్థమయ్యేదానికన్నా ఎక్కువగా నమ్మండి. దేవుడు మిమ్మల్ని ఎందుకు వేచి ఉండాలో చేశాడో ఇప్పుడు మీకు చూపించబోతున్నాడు అన్నట్టు ఆ ఫలితం ఎంత భారీగా ఉండబోతుందో సార్ మాటల్లో మనకు అర్థమవుతా ఉంది. దయచేసి డియర్ ఫౌండర్స్ ఎప్పుడు లొంగిపోకండి, విజయం దృష్టిలోంచి ప్రారంభమవుతుంది.
నిజంగా విశ్వాసం, సంకల్పం మరియు అప్రతిహతమైన యాష్ గారి ఆత్మను మనకు అర్థమవుతూ ఉంది కాన్సెప్ట్ ద్వారా. మన చుట్టూ లక్ష్యం, సాంకేతిక సరైన మార్గదర్శకత్వం ఉన్నప్పుడు విజయం ఖచ్చితంగా అనివార్యం. విక్టరీ విత్ యాష్ అనేది ఒక ఉద్యమం మాత్రమే కాదు, ఇది ఒక భావాజాలం. మీరు ఎప్పుడైతే లొంగిపోవడాన్ని నిరాకరించిన క్షణం అప్పుడే మీరు డెవలప్మెంట్ అనేది ప్రారంభమవుతుంది. నేర్చుకుంటూ ఉండండి, డెవలప్ అవుతూ ఉండండి, పైకి ఎదుగుతూ ఉండండి. మీరు ఊహించిన బ్రేక్ త్రూ మీరు ఊహించిన దానికన్నా చాలా దగ్గరలో ఉంది, ఎన్నో రెట్ల ఎక్కువగా ఉంది. కాబట్టి ఎక్కడ దృష్టి కోల్పోకండి, నిలువరించలేని వారిగా మారండి అని నాయకత్వ లక్షణాల పరంగా కానీ, ఆ విజయ మనోభావం పరంగా కానీ, మన డిజిటల్ ప్రయాణం, దినసరిగా ప్రేరణ, ఈ భవిష్యత్ కోసం సిద్ధం అవ్వడం, ఇవన్నీ మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి డైలీ మన మీటింగ్లో అటెండ్ అవ్వండి, తెలుసుకోండి, నేర్చుకోండి, డెవలప్ అవ్వండి, 10 మందికి నేర్పించండి. అప్పుడే భవిష్యత్తులో మన కంపెనీ ద్వారా పర్ఫెక్ట్గా డెవలప్, సమాజంలో అందరికన్నా ముందు వరుసలో మనం ఉండగలుగుతాం డియర్ ఫౌండర్స్. కాబట్టి ఆ నాలెడ్జ్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని నేను కోరుకుంటూ ఈరోజు వీడియో ఇంతటితో ముగిస్తున్నా. Thank you founders. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Good night.